ముందుకు రావడం కారణము గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి మెగా DSC వల్ల చాలామంది గిరిజన నిరుద్యోగులు నష్టపోతున్నారు. కాబట్టి మెగా DSC నుంచి మినహాయించి ఆదివాసీ స్పెషల్ DSC కింద స్పేర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు పాంగి మచ్చిరాజు, జీ. మాడుగుల మండలం DSC స్పెషల్ DSC సాధన కమిటీ కో కన్వీనర్గా ఉన్నాను నేను. మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఇటీవల ప్రభుత్వం ఇచ్చిన DSC నోటిఫికేషన్లో ఈ ఏజెన్సీ పోస్టులు, ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన పోస్టులు కూడా ఆ జనరల్ DSCలో కలిపేయడం వల్ల చాలామంది మేము నష్టపోతున్నాం. కాబట్టి ఆ స్పెషల్ ఈ మెగా DSC నుంచి పోస్టులు మినహాయించి స్పెషల్ DSC ద్వారా భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి మేము దపదపాలుగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ అనేది కొనసాగించడానికి మేము వెనుకడుగు వేయమని మేము మీడియా మిత్రుల ముఖంగా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు ఆలోచించి ఈ యొక్క మా ఏజెన్సీ పోస్టులు మా ఏజెన్సీకి ఉండాలని, మాకే ఇవ్వాలని మేము కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మత్స్యరాస నారాయణరాజు, పాడేరు జోన్ ప్రత్యేక DSC సాధన కమిటీ కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన మెగా DSCలో గిరిజన ప్రాంత అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీనికి అనుగుణంగా మేము గతం నుంచి పలుమార్లు పలు రకాలుగా ప్రభుత్వానికి మా యొక్క ఆవేదన వ్యక్తం చేశాం. అయినప్పటికీ యథావిధిగా DSC process అనేటువంటిది కొనసాగుతుంది. దీని వలన గిరిజన ప్రాంతంలో వేలాది మంది నిరుద్యోగ యువత ఈరోజు లక్షలు ఖర్చు పెట్టి చదువుకున్న చదువంతా వ్యర్థం అవ్వడం జరుగుతుంది. కాబట్టి గిరిజన ప్రాంతంలో ప్రత్యేక DSC ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ఈ మెగా DSCలో మా యొక్క పోస్టులను వెంటనే సడలించి మాకు న్యాయం జరపవలసిందిగా కోరుతున్నాం. లేని ఎడల ప్రభుత్వానికి మేము ప్రజా సంఘాలుగా ఏకమై ప్రభుత్వానికి ఈ విషయాన్ని వివిధ రకాలుగా ముందుకు తీసుకువెళ్తున్నాం. దీనికోసం మేము ఎంతవరకైనా పోరాడతామని మీడియా ముఖం ద్వారా ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
నా పేరు సాగిన ధర్మన్ పడాల్, ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ జిల్లా కన్వీనర్. ఈరోజు జీ మాడుగుల మండలంలో రావడం అనేది జరిగింది. ఈ జీ మాడుగులు మండల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ ద్వారా. ఈ మండల కమిటీలో మేము తీర్మానించుకున్నది ఏమిటంటే, ఈ గత నెల 20 తారీఖు నుంచి దపదపాలుగా ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ ద్వారా ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ఉద్యమలో భాగంగా ప్రభుత్వం కలెక్టర్లు, PO, జేసీ గారు, తర్వాత CM office నుంచి దపదపాలుగా చర్చలు పిలవడం అనేది జరిగింది. ఆ చర్చల్లో భాగంగా మా 3 ప్రతిపాదనలు అనేది పెట్టడం జరిగింది. ఒకటి 100% రిజర్వేషన్ ఇవ్వడం అని చెప్పేసి, రెండోది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం 50% మించకుండా ఉండాలని చెప్పేసి ఒకటిది, మూడోది జనాభా ప్రాతిపదికనగా రిజర్వేషన్లు ఇవ్వడం అని చెప్పేసి. వీటికి సంబంధించి <clears throat> ఆదివాసీ స్పెషల్ DSCగా 100% రిజర్వేషన్ తప్ప మేము దేనికి కూడా ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. వీటికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది, దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఈ DSCలోనే, ఈ మెగా DSCలోనే ఖచ్చితంగా మాకు స్పెషల్ DSC notification విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదా అవకాశం కుదరకపోతే ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి 4680 పోస్టులు మినహాయించి ఆ తర్వాత మెగా DSCకి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల భవిష్యత్ కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 31వ తారీఖున దీనికి సంబంధించి ఈ నెల 31వ తారీఖున CM గారి పర్యటన ఉంది. ఆ పర్యటనకు సంబంధించి ఖచ్చితంగా మినహాయిస్తారని చెప్పేసి మేము ఆశాభావం భావిస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం ప్రణాళిక వేయాలని చెప్పేసి మేము ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.